నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఆర్సీపీఐ శ్రీ సత్యసాయి జిల్లా కార్యదర్శి డాక్టర్ రాగన్న గారు మాట్లాడుతూ శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం సోమగుట్ట గ్రామంలో నివసిస్తున్న మాదిగ మాల ఎస్సీ కులస్తులకు సంబంధించి సదరు గ్రామ పరిధిలోని సర్వే నంబర్ నూట ఆరు డాష్ పది నూట పదకొండు డాష్ ఇరవై నాలుగు నుండి ఎస్సీ శ్మశాన వాటికకు రాకపోకల కొరకు స్థలం కలదు. సదరు శ్మశాన వాటికలో చనిపోయిన ఎస్సీలకు వారి పూర్వీకుల నుండి పూడ్చుకొనుచున్నారు. ఈ వ్యవహారము తరతరాల నుండి ఆచరణలో ఉన్నది. అయితే ప్రస్తుతము పెరుగుతున్న భూమి ధరలకు సదరు గ్రామ అగ్ర కులాలకు చెందిన వ్యక్తులు ఎస్సీల శ్మశాన వాటికకు ఉపయోగించుతున్న రాకపోకల రాస్తాను ఆక్రమించుకొని చనిపోయిన ఎస్సీల శవాలను పూడ్చుకొనుటకు చాలా ఇబ్బందులకు గురిచేస్తున్నారు. దీనిపై మాట్లాడితే ఎస్సీలపై వివక్ష చూపుతూ దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు. సదరు గ్రామ ఎస్సీలపై భౌతిక దాడులు చేస్తున్నారు అని బహిరంగంగా మాట్లాడుతూ శాంతియుత వాతావరణంకు భంగం కల్పిస్తున్నారు. అంతేకాకుండా సదరు గ్రామ ఎస్సీ శ్మశాన వాటిక నందు శవాలకు అంత్యక్రియలు చేయుటకు వచ్చే వారికి అవసరమైన మౌలిక వసతులు అనగా నీటి సరఫరా, విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయించినచో సదరు శ్మశాన వాటికకు అందులోకి వెళ్లే రాస్తాకు గల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలని ఆర్సీపీఐగా డిమాండ్ చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఆర్సీపీఐ జిల్లా కార్యవర్గ సభ్యులు శేఖర్ మరియు సుగుణమ్మ, అంజనమ్మ, రాష్ట్ర కమిటీ సభ్యులు రియాజ్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.